నేను నా పెద్దల నుంచి నేర్చుకున్నది కొంత, కొంత పరిశోధన ద్వారా, కొంత పుస్తక పరిజ్ఞానం ద్వారా మీకు ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఇందులో ఏమైనా తప్పులుంటే దయచేసి అందరూ నన్ను క్షమించాలని ప్రార్థిస్తూ నమస్కారం అండి. బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో చాలామంది ఎదుర్కొనే ప్రధానమైన సమస్య అప్పులు. ఇలా అప్పులు అవ్వకుండా ఉన్న దాంట్లో సుఖంగా మనకు ఉండేటటువంటి సంపాదనలో హాయిగా బ్రతకడానికి ఒక చిత్రపటం ఉంది. ఈ చిత్రపటాన్ని కనుక మీ ఇంట్లో ఉంచుకుంటే అయినంత వరకు మనకు వచ్చేటట్టు సంపాదనలో సద్వినియోగం చేసుకుంటూ ఒకరి దగ్గరికి వెళ్ళి చేజార్చే స్థితి మనకు ఏర్పడదు. ఆ చిత్రపటం ఏంటంటే కృష్ణ పరమాత్ముడు. వేణువు ఊదేటటువంటి కృష్ణుడు వెనకాల ఆ ఉండాలి. ఇలాంటి వేణుగోపాలస్వామి ఫోటో మీ ఇంట్లో కానీ మీ వ్యాపార స్థలంలో కానీ పెట్టుకుంటే అప్పులవ్వకుండా ఉంటాయి, ధనం నిలకడగా ఉంటుంది. ప్రధానంగా వ్యాపారస్తులకి ఉపయోగపడుతుంది. ఇలాంటి చిత్రపటం కానీ లేదా మూర్తి కానీ ఏర్పాటు చేసుకుంటే వ్యాపారంలో ఉన్న రొటేషన్ దెబ్బతినకుండా ఉంటుంది. కానీ దీనికి కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఈ ఫోటో పెట్టుకున్నప్పుడు ఆగ్నేయంలో కానీ దక్షిణంలో కానీ నైరుతిలో కానీ ఈ చిత్రపటం ఉండకూడదు. ఇలా మనం ఏర్పాటు చేసుకుని పెట్టుకున్నట్టయితే మంచి మేలు జరుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చిత్రపటం మనం అందరం కూడా పెట్టుకుందాం. గోపాలకృష్ణుడి యొక్క అనుగ్రహం, స్థిరమైన ఐశ్వర్యంతో వర్ధిల్లుతాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.